కేర్లెన్స్ కాపాడిపోతుందమ్మా.
అలాగే అలాగే అలాగే.
Hi guys, this is Shravani. Welcome to my channel Kashvi's World twenty twenty one. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నా. ఇవాళ వీడియో వచ్చేసి మా పాప థర్డ్ బర్త్డే ఎలా జరిగింది అంతా ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను, చూసేయండి. Happy birthday to
Happy birthday to
To you.
you.
Happy birthday to you, Kashvi.
Happy birthday to you. Happy birthday to you Kashvi గారు.
Happy birthday to to you. Happy birthday
Kashi
నవ్వు.
to you. Happy birthday to you, dear Kashvi.
So morning morning ఇలా తనకి విష్ చేస్తూ నిద్రలేపాము. తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఎందుకంటే ఫస్ట్ నా బర్త్డే అయింది కదా, నా బర్త్డే అయినప్పటి నుంచి అమ్మ నెక్స్ట్ నా బర్త్డే నా బర్త్డే అని అడుగుతూ ఉంది. లేదు నాన్న బర్త్డే అంటే నాన్న బర్త్డే అయిపోయాక అప్పటి నుంచి స్టార్ట్ చేసింది. అమ్మ ఈరోజు నా బర్త్డే, అమ్మ ఈరోజు నా బర్త్డే అని రోజు అడుగుతూనే ఉంది. తన బర్త్డే రోజు ఇలా విష్ చేస్తూ లేపాం కదా, తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయింది.
ఏ మళ్ళీ అది పారిపోద్ది కాశీ. ఆ చేత్తో పెట్టు.
సో మార్నింగ్ మార్నింగ్ ఇలా రెడీ చేసి టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాము.
తినే తిను పెట్టాను కదా, తిను. లేదు.
దా కాశీలరా, నువ్వు ఎలా వస్తా తీసుకుంటది.
ఆ రోజుకైతే చాలా ప్లానింగ్స్ చేసుకున్నాం, కానీ ఎంతవరకు అవుద్దో తెలీదు. సో ఫస్ట్ మార్నింగ్ స్కూల్కి అయితే వెళ్ళాలి, బర్త్డే కదా. సో వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ రిటర్న్ గిఫ్ట్స్ పంచుదామని. సో అందుకనే మార్నింగ్ లేవంగానే ఫస్ట్ ఫస్ట్ రెడీ చేసి ఇలా సాయిబాబా టెంపుల్కి అయితే తీసుకువెళ్ళాను. ఆ రోజు థర్స్డే అన్నమాట. సో అందుకని సాయిబాబా టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇంటికి వచ్చాక బ్రేక్ఫాస్ట్ చేశాక మేము కూడా అందరూ రెడీ అయిపోయి ఇలా స్కూల్కి అయితే స్టార్ట్ అయ్యాము. ఆ రోజు యాక్చువల్గా డాడీ అండ్ అలానే మా హస్బెండ్ ఇద్దరు ఇంటి దగ్గర ఉండని రోజు. సో నేనే ఇంకా కార్ డ్రైవ్ చేసుకుంటే పాపని స్కూల్కి అయితే తీసుకువెళ్ళాను.
కాశీ.
పాపతో పాటు నేను, హేమ, వల్లి అండ్ అలానే పిన్ని మొత్తం ఫైవ్ మెంబర్స్ అయితే వెళ్ళాము. ఇలా స్కూల్కి వెళ్ళంగానే ఫస్ట్ వాళ్ళ మిస్కి కేక్ అండ్ అలానే చాక్లెట్లు అయితే ఇచ్చేసింది. నెక్స్ట్ వాళ్ళ ఫ్రెండ్స్కి ఇలాగా మేము టాయ్స్ కూడా తీసుకున్నాము. అవన్నీ కూడా ముందు వ్లాగ్లో షేర్ చేస్తామన్నట్టుగా సపరేట్గా ఒక వీడియో తీసాను. అన్ఫార్చునేట్లీ ఆ వీడియోస్ అన్నీ డిలీట్ అయిపోయాయి. సో ఈ గిఫ్ట్స్ అయితే మేము డీమార్ట్లో తీసుకున్నాము. ఇలా పెన్సిల్ బాక్సెస్ తీసుకున్నాము. అబ్బాయిలకేమో స్పైడర్ మ్యాన్, ఐరన్ మ్యాన్ అవి తీసుకున్నాము. అమ్మాయిలకేమో డిస్నీ మిన్నీస్ తీసుకున్నాము. సో ఇవైతే చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఆ ప్లెయిన్ బాక్స్ ఇస్తే ఏం బాగుంటుందని లోపల ఆ అమ్మాయిలకైతే హెయిర్ క్లిప్స్, అబ్బాయిలకైతే రేడియం బాల్స్ ఇచ్చాము. అండ్ అలానే దాంతోపాటు ఇద్దరికి కామన్గా పెన్సిల్, షార్ప్నర్, ఎరేజర్ అండ్ అలానే ఒక వేఫర్ కూడా ఇచ్చాము.
నాకైతే చాలా బాగా అనిపించింది, యూనిక్గా అనిపించింది. ఇప్పటి వరకు కాశ్వి వాళ్ళ క్లాస్లో ఎవరు ఇలా అయితే ఇవ్వలేదు. పెన్సిల్ బాక్స్ పైన కాశ్వి టర్న్స్ త్రీ అని స్టిక్కర్ కూడా వేయించి స్టిక్ చేసి ఇచ్చాము. చాలా బాగా అనిపించింది. సో ఫైనల్గా క్లాస్మేట్స్ అందరికీ కూడా గిఫ్ట్స్ అయితే పనిచేసింది.
తన
నెక్స్ట్ మిగతా కొంచెం మంది టీచర్స్ అందరికీ కూడా కేక్ అండ్ అలానే చాక్లెట్స్ అయితే పనిచేసాము. ఇక్కడ వచ్చేసి అది క్రిస్మస్ వీక్ అన్నమాట. సో క్రిస్మస్ ట్రీ అరేంజ్ చేశారు కదా, సో అక్కడ చిన్నగా వీడియోస్ అండ్ ఫొటోస్ అయితే తీసాము. నెక్స్ట్ ఇంటికి వచ్చేసాక ఇది సెకండ్ అవుట్ఫిట్ అనమాట. ఇలా సింపుల్గా రెడీ చేసి టెంపుల్కి అయితే తీసుకొచ్చాను. అనపర్తి దుర్గమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్ళాము.
ఈ అవుట్
ఫిట్ వచ్చేసి బర్త్డేకి టూ డేస్ ముందు రాజమండ్రి రిటర్న్ గిఫ్ట్ షాపింగ్కి అయితే వెళ్ళాము. అప్పుడు చెన్నై షాపింగ్ మాల్లో అయితే తీసుకున్నాము. చాలా సాఫ్ట్గా ఉంది. ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్ అనపర్తి వెళ్ళాము. అక్కడ ఒక వృద్ధాశ్రమం ఉంటుంది. వల్లి చెల్లి ఇలా కాశ్వి పేరు మీద అందరికీ స్నాక్స్ అయితే డిస్ట్రిబ్యూట్ చేపిస్తుంది. పాపను కూడా తీసుకువెళ్ళాలి, కానీ తను కరెక్ట్గా అదే టైంకి పడుకుంది. సో మళ్ళీ నిద్ర లేపితే ఈవినింగ్ కేక్ కటింగ్ టైంకి డిస్టర్బెన్స్ అవుద్దని తనైతే నిద్ర లేపలేదు. ఇక్కడ ఈ ఓల్డేజ్ హోమ్లో అరౌండ్ థర్టీ మెంబర్స్ వరకు ఉన్నారు. అందరూ కూడా చాలా ఏజ్డ్ పీపుల్.
నేను
కాళ్ళకి నమస్కారం పెట్టాను కదా, ఆవిడ వచ్చేసి చిన్నప్పుడు నేను చదువుకున్న స్కూల్లో ఆయమ్మగా చేశారు. నేను ఫోర్త్ నుంచి టెన్త్ వరకు ఒకే స్కూల్లో చదువుకున్నాను. ఆ స్కూల్లో ఆయమ్మగా చేశారు. మళ్ళీ ఇప్పుడు అయితే కనిపించారు. సో ఎందుకో నాకు కళ్ళంట నీళ్ళు అయితే అస్సలు ఆగలేదు. అందరూ కూడా చాలా మంచిగా ఉన్నారు. సో అలా వస్తూ వస్తూ అనపర్తి సాయి స్వీట్స్లో కేక్ అయితే ఆర్డర్ చెప్పాము. వస్తూ వస్తూ కేక్ కూడా తీసుకొచ్చాము. ఇంక ఇంటికి వచ్చేసరికి మా హస్బెండ్ మా డాడీ కూడా వర్క్ నుంచి అయితే వచ్చేసారు.
వీధిలో
పాపలో ఉన్న చిన్నపిల్లలందరినీ పిలిచాము. మా పాపను కూడా రెడీ చేసి ఇలా కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేసాము. డెకరేషన్ అంతా కూడా బర్త్డే ముందు రోజు నైటే అంతా రెడీ చేసి పెట్టాము. బెలూన్స్ ఒకటే ఆ రోజుకి ఆ రోజు బ్లో చేసి పెట్టాము. సో ఆ వీడియో క్లిప్పింగ్స్ అన్నీ మిస్ అయ్యాయని చెప్పాను కదా.
Happy birthday to you. Happy birthday to Happy birthday to you.
రెండు
Happy birthday to
చేసి బాటిల్ చూపు మరి ఇలా తీసుకెళ్ళను నేను మరి.
నుంచో నుంచో.
కాశీ కేక్ కట్ చేయి. అక్కకి ఇస్తావు.
సిరి, నువ్వు ఫొటోస్ తీయ. Happy birthday.
Last year before last year అయితే తన దగ్గర ఎవరో ఒకరు పేరెంట్స్ ఉండి కేక్ అయితే కట్ చేపిచ్చాము. ఈ ఇయర్ అన్నీ కూడా తనకి చాలా బాగా తెలుస్తుంది. సో తనే సెల్ఫ్గా కేక్ కట్ చేస్తానన్నది. అలా కేక్ కటింగ్ కంప్లీట్ అయ్యాక నేను, మా హస్బెండ్, మా డాడీ కూడా తనకి కేక్ అయితే తినిపించాము. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ బాబు రేయాన్ష్, తను కూడా బర్త్డే పార్టీకి అయితే ఇన్వైట్ చేసాము.
ఇక్కడ చూడండి.
ఆ రోజు కాశ్వి బర్త్డే అని వల్లి చెల్లిని లీవ్ తీసుకోమన్నాను. ఇక్కడ సిరి చెల్లిని కరెక్ట్గా అదే టైంకి హైదరాబాద్ నుంచి వచ్చింది. సో అలా సిరి చెల్లి కూడా బర్త్డే పార్టీకి అయితే అటెండ్ అయ్యింది.
అలా పిన్నులు అయితే వచ్చారు, మామూలు అయితే రావడానికి అవ్వలేదు. సో ఇక్కడ మా హేమ చెల్లి, వల్లి చెల్లి తనకి కేక్ అయితే తినిపిస్తున్నారు. హేమకి ఆ రోజు స్కూల్లో ఎగ్జామ్ ఉంది, సో తను మానిపించడానికి అయితే అవ్వలేదు. కాశ్వీకి వాళ్ళ మావయ్యలు పిన్నులతో ఆడుకోవడం అంటే చాలా ఇష్టము. సో బర్త్డే కదా, ఆ రోజు వల్లి చెల్లిని అయితే లీవ్ పెట్టమన్నాను. సిరి చెల్లి కూడా అనుకోకుండా వచ్చింది, కానీ హేమ చెల్లికి లీ స్కూల్ లీవ్ అయితే దొరకలేదు. సో ఈవినింగ్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసింది. మార్నింగ్ తన స్కూల్కి వెళ్ళేటప్పుడు గోల్డ్ నెక్లెస్, బ్యాంగిల్స్, వాచ్ అన్నీ పెట్టి చాలా బాగా రెడీ చేసాము. ఈవినింగ్ కూడా అలాగే రెడీ చేద్దాం అనుకున్నాం, కానీ కాశ్వి అసలు సపోర్ట్ చేయలేదు. సో ఇలా సింపుల్గా చైన్ వేసాము. నెక్స్ట్ ఇక చూడండి, రిషి పాప తనకి గిఫ్ట్ అయితే ఇచ్చింది. నెక్స్ట్ స్ట్రీట్లో అందరు పిల్లల్ని పిలిచామన్నాం కదా, తను ఎక్కువగా ఆడుకునేది సుష్వి అండ్ తనుతో.
ఉంది.
వీళ్ళిద్దరితోని కాశ్వి ఎక్కువగా అయితే ఆడుకుంటుంది. సో వాళ్ళని కూడా బర్త్డే పార్టీకి అయితే ఇన్వైట్ చేసాము. బర్త్డే పార్టీ ఈవినింగ్ ప్లాన్ చేసాము, ఎందుకంటే పిల్లలందరూ కూడా స్కూల్కి వెళ్ళిపోతారు కదా. సో ఈవినింగ్ అయితే వాళ్ళందరూ స్కూల్ నుంచి వచ్చాక మంచిగా పార్టీకి అయితే అటెండ్ అవుతారని. ఇక్కడ తను వచ్చేసి మా రిలేటివ్స్ అన్నమాట, ప్రణవి. సో తను కూడా బర్త్డే పార్టీకి అయితే ఇన్వైట్ చేసాము. వీళ్ళు కూడా మా స్ట్రీట్లోనే ఉంటారు. ఈ పిల్లలు కూడా చాలా బాగా వచ్చారు, అందరూ కూడా చాలా మంచిగా వచ్చారు. ఇక్కడ ఈ చిన్న పాప చూడండి, తినే బర్త్డే పార్టీ మొత్తానికి లిటిల్ హీరో అన్నమాట. చాలా బాగా కోఆపరేట్ చేశాడు, అసలు క్రాంకీ అవ్వలేదు, బాగా ఎంజాయ్ చేశాడు బెలూన్స్ అవన్నీ చూస్తూ. ఇక్కడ చూడండి, మా నాన్నమ్మ మా కాశ్వీకి బ్లెస్ చేసి ఇలా మనీ అయితే ఇచ్చింది. కేక్ కటింగ్ అంతా కంప్లీట్ అయిపోయాక మార్నింగ్ స్కూల్లో పిల్లలకి రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చాం కదా, సేమ్ అలాగే ఇప్పుడు కేక్ కటింగ్ వచ్చిన పిల్లలందరికీ కూడా బాయ్స్కి గర్ల్స్కి ఇలా సెపరేట్గా గిఫ్ట్స్ అయితే ఇచ్చాము. అలా డిస్ట్రిబ్యూషన్ అంతా అయిపోయాక పిల్లలు ఇంటికైతే వెళ్ళిపోయారు. నెక్స్ట్ కాశ్వీకి ఇలా సింగిల్గా కొన్ని పిక్స్ అండ్ వీడియోస్ అయితే తీసాము. స్నో స్ప్రే తీసుకొచ్చాము, కేక్ కటింగ్ టైంలో స్ప్రే చేయడం మర్చిపోయాము. సో లాస్ట్లో సింగిల్గా ఇలా తనకి స్ప్రే చేసి వీడియోస్ అయితే రికార్డ్ చేసాము. తనైతే చాలా బాగా ఎంజాయ్ చేసింది. ఇక చూడండి, తను ఎంత క్యూట్గా పెడుతుంది ఎక్స్ప్రెషన్స్ అన్నీ కూడా. మా చెల్లి వాళ్ళు ఎదరి నుంచి డైరెక్ట్ చేస్తున్నారు, కాశ్వి ఇలా పెట్టు, కాశ్వి ఇలా పెట్టని. సో వాళ్ళకి తగ్గట్టుగా కాశ్వి అయితే ఫోజ్ అయితే ఇచ్చింది. ఇక్కడ అంతా అయిపోయాక మా హస్బెండ్ నేను కూడా పాపకి అక్షింతలు వేసి బ్లెస్ చేసాము. ఆ రోజు మార్నింగ్ అయితే వేయలేదు, తను వర్క్ వెళ్ళారు కదా, సో ఈవినింగ్ వచ్చారు. అండ్ మా డాడీ కూడా వర్క్ వెళ్ళారు, ఈవినింగ్ వచ్చారు. అందరూ కలిపి ఇలా ఈవినింగ్ అయితే తనకి అక్షింతలు వేసి బ్లెస్ చేసి చిన్నగా ఫొటోస్ అయితే తీసుకున్నాము.
ఏళ్ళ నుంచి కాబడిపోతుందమ్మా.
ఏముంది కాశ్వి నీ ఎదరా? ఏంటిది? ఎవరికి?
ఎవరికైనా అయ్య బాబోయ్, అయ్యో
అలాగే అలాగే అలాగే.
అయిపోయింది.
అయ్య బాబోయ్,
పేల్చుకుంటుంది.
దాని కుడిపాలు
పెట్టుకో. ఎక్కి కాశీ ఎక్కి.
ఎక్
పట్టుకోండి మళ్ళీ.
అమ్మయ్యో,
పట్టుకోలేదు.
అమ్మయ్యో,
ఎవరికి
సైకిల్ ఎత్తుకో.
ఫోటో
బయలే సైకిల్ ఎత్తుకో, ఇది ఎత్తుకో.
ఇంకో ప్రార్థన
తీయండి. ఈ ఇయర్ కాశీ బర్త్డే గిఫ్ట్గా ఇలా సైకిల్ అయితే తీసుకున్నాం. తనకైతే చాలా బాగా నచ్చింది. తను అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు.
తాతగా.
పైకి తెచ్చారా?
కాశీకి ఆల్రెడీ చిన్న సైకిల్ ఉంది. అది ఒక వీల్ అయితే కొంచెం వంగిపోయిందన్నమాట. సో మా ఆడపడుచు వాళ్ళ పిల్లలకి ఇలాంటి సైకిల్సే ఉన్నాయి. అక్కడికి వెళ్ళినప్పుడు ఆ సైకిల్స్తో ఆడుతూ ఉంటుంది. సో తనకు కూడా సైకిల్ తీసుకుందామని ఇలా సైకిల్ అయితే తీసుకున్నాము. మా డాడీ వైజాగ్ నుంచి తీసుకొస్తా అన్నారు, కానీ మేము రాజమండ్రిలో అయితే తీసుకున్నాము. కాశ్వి బర్త్డే టైంకి తనకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. బర్త్డే రోజు కూడా ఎగ్జామ్ రాసి వచ్చింది. సో అందుకనే వాళ్ళ నాన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం అయితే అవ్వలేదు. ఎగ్జామ్స్ అయిపోయాక వాళ్ళ నాన్నమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. ఫైనల్గా కాశ్వి బర్త్డే అయితే చాలా బాగా జరిగింది. కాశ్వి గోల్డ్ జ్యువెలరీ అంతా కూడా వీడియో చేద్దాం అనుకుంటున్నాను. So how many members are interested? Let me know in the comment section. Please do like, share and subscribe to my channel Kashvi's World twenty twenty-one. Don't forget to press the bell icon for more updates. Bye bye. See you in next video.